Hi friends, welcome back to my channel BVK bikes. Friends, ఈరోజు మీ ముందుకి Bajaj ct 110 X బైక్ని సేల్కి తీసుకొచ్చాను. చాలామంది అయితే అడుగుతున్నారు కదా, మంచి మైలేజ్ ఉన్న బైకు, మోడల్ ఉండాలి, తక్కువ ధరలో ఉండాలనేసి. సో ఈరోజు అయితే మీ ముందుకి మైలేజ్ పరంగా అండ్ మోడల్ పరంగా కాస్ట్ పరంగా మంచి వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి అయితే తీసుకొచ్చాను. Bajaj ct 110. ఈ వెహికల్ మోడల్ వచ్చి 2021 మోడల్ వెహికల్. 2021లో కూడా జూన్లో తీసుకున్న వెహికల్. వెహికల్ అయితే చాలా తక్కువ కిలోమీటర్స్ యూజ్ చేశారు. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మీరు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా వీడియోలో. మీకు దగ్గరగా చూపిస్తా చూడండి. చూడండి, డూమ్ దగ్గర కూడా ఎటువంటి డ్యామేజెస్, స్క్రాచెస్ అటువంటివంతా ఏమీ లేదు. వెహికల్ ఎక్కడ కూడా పడలేదు ఇంతవరకు. చాలా నీట్గా అయితే యూజ్ చేసిన వెహికల్. ఇది ఒక హాస్పిటల్ ఎంప్లాయ్ యూజ్ చేశారు. మేబీ డాక్టరా అందులో వర్క్ చేసేవారు అనేది తెలియదు. దీని మీద డాక్టర్ సింబల్ అయితే ఉంది మనకి వెహికల్ వచ్చినప్పుడు. సో దాన్ని బట్టి చెప్తున్నాను. వెహికల్ అయితే 19,000 కిలోమీటర్సే యూజ్ చేశారు. 19,417 కిలోమీటర్లు యూజ్ చేసిన వెహికల్. వెహికల్ కూడా ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. నాయిస్ చూడండి, చాలా డీసెంట్గా ఉంది నాయిస్. DTSI twin spark engine, మంచి మైలేజ్ అనేది వస్తుంది ఈ వెహికల్. Bajaj ct 100 తర్వాత పికప్ కోసం 110 వదిలారు కదా, అప్పటి నుంచి 110 cc అయితే కూడా మంచి మైలేజ్ అనేది మనకు చూపిస్తుంది. బ్యాక్ మనకి ఫుట్ రెస్ట్లు కూడా హెవీగా ఇచ్చారు. సో ఎవరైనా లగేజ్ చేసుకోవాలి అనే వాళ్ళకి కూడా ఇది బాగుంటుంది, ఎందుకంటే షాకప్స్ కూడా బ్యాక్ డబల్ స్ప్రింగ్ హెవీగా ఉంటాయి. చూసారా ఇంజిన్ కూడా ఎంత ఎక్సలెంట్గా ఉందో. వెహికల్ మీద ఎక్కడ కూడా స్క్రాచెస్ అటువంటివంతా ఏం లేదు. మీకు ట్యాంక్ దగ్గర చూపిస్తున్నాను రైట్ సైడ్, అలాగే అప్పర్ అండ్ సైడ్ డోర్స్ దగ్గర కూడా చూడండి. మీకు కొత్త వెహికల్ ఉన్నట్టే ఉంటుంది. చాలా తక్కువ కిలోమీటర్స్ యూజ్ చేశారు. చాలా నీట్గా మెయింటైన్ చేసిన వెహికల్ ఇది. మీకు టైర్స్ కండిషన్ కూడా దాదాపు 70% టైర్ కండిషన్ కూడా ఉంది. చూడండి, front tyre and back tyre రెండు కంపెనీ టైర్సే. 70% మీకు టైర్ కండిషన్ కూడా ఉంది. మోడల్ 2021 ఆరో నెలలో తీసుకున్న వెహికల్ ఇది. 19,000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేసినారు. కండిషన్ పరంగా, క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా ఉంది. అలాగే టైర్స్ కండిషన్ మీకు 70% టైర్ కండిషన్ కూడా ఉన్నాయి. అలాగే మీకు లెఫ్ట్ సైడ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. తర్వాత నేను కాస్ట్ గురించి అయితే మాట్లాడతాను. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మీకు లెఫ్ట్ సైడ్ చూపిస్తున్నా, ఇంతసేపు రైట్ సైడ్ చూసారు. సో ఇది లెఫ్ట్ సైడ్.
వెహికల్ మీద ఎక్కడ కూడా చిన్ని స్క్రాచ్ కూడా కనపడుతుంది. చాలా నీట్గా యూజ్ చేసిన వెహికల్. లుక్ పరంగా చాలా బాగుంది. ఎందుకంటే ఇది లుక్ వచ్చి ఓల్డ్ మోడల్ బజాజ్ బాక్సర్ ఉంటుంది కదా, సో దాని మోడల్ ప్రకారంగానే ఇది కూడా ఉంది. సో నాకైతే చూస్తే బజాజ్ బాక్సర్ చూసినట్టే ఉంది. సో బండి అయితే చాలా బాగుంది. ఇంజిన్ దగ్గర కూడా ఎక్కడ రష్ చేయడం, డస్ట్ చేయడం అలాంటివి ఉంటాయి ఏం లేదు. టైం టు టైం నీట్గా మెయింటైన్ చేసిన వెహికల్. ముందర మీకు కాంబో బ్రేక్ వస్తుంది. మొత్తానికైతే వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది. కండిషన్ పరంగా కానీ క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా ఉంది. ఈ వెహికల్ కూడా మీకు నేమ్ ట్రాన్స్ఫర్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను 52,000 చెప్తున్నాను. ఈ న్యూ ఇయర్కి మీకు 3,000 to 4,000 దాకా డిస్కౌంట్ అనేది ఇస్తాను. మన సబ్స్క్రైబర్స్కి 3,000 to 4,000 దాకా డిస్కౌంట్ అనేది ఇస్తాను. సో ఫైనల్ ప్రైస్ అయితే మీకు దాదాపు ఒక 48,000 దాకా అయితే ఇది ఫైనల్ ప్రైస్ అయితే వస్తుంది. మీరు లొకేషన్కి రండి, క్వాలిటీ చూడండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, నీట్గా చెక్ చేసుకొని వెహికల్ అయితే మీరు తీసుకోవచ్చు. ఒకవేళ మేము చాలా లాంగ్ మాది, మేము అంత తిరుపతి వరకు రాలేము అనుకుంటే మీరు ఫోన్పే ద్వారా మాకు అమౌంట్ సెండ్ చేస్తే మీకు వెహికల్లోనే రికార్డ్స్ అన్నీ పెట్టి రైల్వే పార్సల్ ద్వారా మీ లొకేషన్కి నేను షేర్ చేస్తాను. మీ పేరు మీద బుక్ చేసి పంపిస్తాను. ఎలా పంపిస్తాను అనేది కూడా చాలా వెహికల్స్ అయితే నేను ట్రాన్స్పోర్ట్ చేసిన వీడియోస్ కూడా పెట్టాను. సో అదేవిధంగా దగ్గరుండి నీట్గా ప్యాకింగ్ చేసి మరీ పంపిస్తాను. ఫస్ట్ మీరు కాంటాక్ట్ అవ్వండి, ఫోన్ చేసి డీటెయిల్స్ అన్నీ తెలుసుకోండి. నా ఫోన్పే నెంబర్ ఇస్తాను, లేదా మన direct BVK bikes current account ఇస్తాను. సో డైరెక్ట్గా బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయినా చేయొచ్చు, ఫోన్పే అయినా చేయొచ్చు. ఫస్ట్ నాతో కన్ఫర్మ్ చేసుకొని మాట్లాడిన తర్వాత ఎటువంటి ట్రాన్సాక్షన్ అయినా చేయండి, ఓకేనా? సో మరిన్ని వివరాల కోసం నాకు ఫోన్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు, లేదా కాల్ చేసి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. Thanks for watching and please do subscribe for more videos.